తెలంగాణలో జాతీయవాద శక్తులు బలపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని BJP రాష్ట్ర నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి అన్నారు. Jagityal పట్టణంలోని ఉమాశంకర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న BJP రాష్ట్ర నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యారని, ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు లేని పరిస్థితి కనిపిస్తుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు చిన్న మైల్ అంజిరెడ్డి, మల్కా కొమరయ్యలను మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని పిలుపునిచ్చారు. తెలంగాణలో జాతీయవాద శక్తులు బలపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని వక్తలు పిలుపునిచ్చారు. ఉద్యోగ, నిరుద్యోగ, పట్టభద్రుల సమస్యలపై పోరాటం చేసి జైలు పాలైన బీజేపీ కార్యకర్తలు ఎందరో ఉన్నారని, వారి త్యాగాల స్ఫూర్తితో పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీజేపీ బలపరుస్తున్న అంజిరెడ్డిని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మల్కా కొమరయ్యను గెలిపించాలని ఆయన కోరారు.
లేకపోతే మనకు అనుమతి ఉండదు. మనం మళ్ళీ ఇంటి దాకా తిరిగి రావాల్సి వస్తుంది. అందుకొరకు ఏంటంటే తప్పకుండా ఐడి ప్రూఫ్ అనేది ఏదో ఒకటి, డ్రైవింగ్ లైసెన్సా, ఆధార్ కార్డా, ఓటర్ ఐడి కార్డా, బ్యాంక్.
మనం ఓటు వేసి బూత్ వద్ద కొద్దిగా వాతావరణం సృష్టించేందుకు మనందరం కూడా కొద్దిగా టైం ఇచ్చి పనిచేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆంకర్ సుధాకర్, బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షుడు.
కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో, మరి గతంలో అనేక వాగ్దానాలు, 6 గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా నిర్వహించలేనటువంటి ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటా ఉంది. ఏదైతే 100 రోజుల్లో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ప్రకటించారు, చేయలేదు. నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పారు, చేయలేదు. సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 14 నెలలైతున్నా కూడా ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాలేదు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. మనం గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం అనేక పోరాటాలు చేసినాం. భారతీయ జనతా పార్టీ అనేక సమస్యల మీద స్థానికంగా కావచ్చు, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కావచ్చు, అనేక రకాలైన పోరాటాలు చేశాం. నిరుద్యోగుల గురించి కూడా, నిరుద్యోగ సమస్యల మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనికి వ్యతిరేకంగా దానిని బుద్ధి చెప్పడానికి, గుర్తు చేయడానికి మినిస్టర్లు అయి ఉండి కూడా, కేంద్ర మంత్రులై ఉండి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ లాంటి వాళ్ళు రోడ్ల మీద బైఠాయించి ధర్నా చేసినటువంటి విషయాన్ని మనం గుర్తు చేయాలి ప్రజలకు. మనం అనేక పోరాటాలు చేసాం. ఈ పోరాటాలన్నీ కూడా అంటే ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి మనం నిలదీయగలిగేటువంటి శక్తి మనకే ఉంటుంది. మరి ప్రతిపక్ష పార్టీ మనమే, ఈరోజు ప్రశ్నించే గొంతుక కూడా మనమే. కాబట్టి మనం స్పష్టంగా మనందరూ కూడా గ్రాడ్యుయేట్స్ అందరికి మీరందరూ కూడా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ విషయాలను గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిర్మలా సీతారామన్ గారు మన పార్లమెంట్లో చాలా విషయాలు చెప్పారు. ఏదైతే ప్రభుత్వం, ఈ తెలంగాణ ప్రభుత్వం అనేక రాష్ట్రాలు అప్పులు చేస్తూ ఉన్నాయి. అప్పులు చేసే వాటిలో ఎక్కువ అప్పులు చేసేది మన లిస్టులలో మన తెలంగాణ రాష్ట్రం కూడా ఉంది. గడిచిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో గడిచిన 10 సంవత్సరాలలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరంలోనే 1,30,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. కేవలం ఉచితాలకు ఖర్చు పెట్ట, అభివృద్ధి లేదు, ఉచితాలకు ఖర్చు పెట్టడం కోసం మాత్రమే ఖర్చు చేస్తా ఉన్నారు. ప్రజలకు మనం అభివృద్ధి చేసి చూపించాం. అనేక రాష్ట్రాలు అభివృద్ధి కొంతమంది అంటే మీరందరూ కూడా గ్రాడ్యుయేట్స్, మీరు అర్థం చేసుకోగలుగుతారు. కానీ చాలామంది చదువుకోని వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళు ఈ చిన్న చిన్న ఏదైతే ఉచిత పథకాలు ఉన్నాయో వాటికి సంతోషపడిపోయి భ్రమపడి ఓట్లేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం అందరం స్పష్టం చేయాలి.